Hello అండి, welcome back to Siri Talks world. ఎలా ఉన్నారందరూ? అమ్మమ్మ డైలీ డైట్ ప్లాన్ చెప్తా అన్నాను కదా, అది తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని అయితే ఆన్ చేసుకోండి. మొన్న పోస్ట్ చేసిన వీడియోలో హాస్పిటల్కి ఎన్ని సంవత్సరాల తర్వాత అమ్మమ్మని తీసుకెళ్ళాము అనేది మా ఫ్యామిలీ హాస్పిటల్ అని చెప్పాను కదా, ఆ వీడియో చూడని వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఓపెన్ చేసి చూడండి. అమ్మమ్మ ట్యాబ్లెట్స్ బాక్స్ ఇది. ఎర్లీ మార్నింగ్ బీపీ ట్యాబ్లెట్ వేసుకోవాలి. హాస్పిటల్లో చూపిస్తే టైఫాయిడ్ అండ్ లంగ్స్లో కొంచెం ఇన్ఫెక్షన్ ఉందని చెప్పారు, అందుకే ఇవన్నీ ట్యాబ్లెట్స్ ఉన్నాయి. ఇక అమ్మమ్మ ప్రొద్దున బ్రష్ చేశాక కొంచెం గోరువెచ్చటి వాటర్ ఇస్తాను. వాటర్ తాగినాక ఒక అరగంట తర్వాత ఓ కప్పు టీ ఇస్తాను. టీ వద్దు అమ్మమ్మ పాలు తాగు అంటే అమ్మో నాకు వామిటింగ్ వస్తుంది, టీనే ఇవ్వు అని అన్నది. వాళ్ళకి అలా అలవాటైంది టీ, మనం ఇవ్వకపోతే ప్రాణం అంతా అందులోనే ఉంటుందని ఇచ్చాను. టీ తాగిన అరగంటకి జావా ఇస్తున్నాను. ఈ జావా మన బాడీకి ఎంత స్ట్రాంగో ఆల్రెడీ వీడియోస్ చేశాను, మీరు చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను చూడండి. ఈ జావా సజ్జపిండి, రాగిపిండి, జొన్నపిండితో చేశాను. వీళ్ళకి ఇప్పుడు ఈ బలమైన ఫుడ్ చాలా అవసరం, అందుకే ఈ జావా అనేది డైలీ అమ్మమ్మ డైట్లో చేర్చాను. నేనైతే నా దగ్గరకు వస్తే మాత్రం అన్ని టైం టు టైం ఉండాల్సిందే. జావా తాగిన ఓ గంటకి వేడి వేడిగా టిఫిన్ ఇద్దామని పొంగడాలు చేస్తున్నాను. పిల్లలకి వాళ్ళ మట్టుకు పెట్టి తినిపించి స్కూల్కు పంపించేశాను. చల్లారిన తర్వాత టేస్ట్ పోతుందని చెప్పేసి అప్పటికప్పుడు రెడీ చేసి ఇస్తున్నాను. డైలీ మార్నింగ్ అయితే ఏదో ఒక టిఫిన్ కంపల్సరీగా అమ్మమ్మకి ఇస్తాను. అప్పటికప్పుడు చేసినవి అయితే మెత్తగా ఉంటాయి కదా అని, అమ్మమ్మకి పళ్ళు లేవు, నమలడానికి కూడా ఈజీగా ఉంటుందని చేశాను. మళ్ళీ ఈ ఏజ్ వాళ్ళకి డైజెషన్ సిస్టమ్ కొంచెం లేటుగా వర్క్ చేస్తుంది, అందుకని ఏదైనా ఫుడ్ ఇచ్చేటప్పుడు ఎంత టైం తర్వాత ఇవ్వాలి అనేది చూసుకొని మరీ ఇస్తాను టైం టు టైం. టిఫిన్ తిన్నాక 2 గంటల తర్వాత అంటే మధ్యాహ్నం 12:30 అవుతుంది. ఇప్పుడు అమ్మమ్మ కోసం జొన్న గటుక చేశాను. ఆమెకు షుగర్ ఉంది. నేను రెడీ చేసిన గటుక పచ్చ జొన్నదండి. ఇదే షుగర్కి బాగా పనిచేస్తుంది. ఓన్లీ రాత్రి మాత్రమే ఒక్క పూట అన్నం తింటది, అందుకే ఏమో ఆమె ఈ మాత్రమన్నా స్ట్రాంగ్గా ఉండగలిగింది. మరి ఇందులోకి కర్రీ కూడా కావాలి కదా, మన లోకల్ టమాటా కర్రీ చేశాను. అందులో బాయిల్ ఎగ్ వేసి ఇస్తున్నాను ఇంకొంచెం బలంగా ఉండటానికి. మధ్యాహ్నం ఈమె లంచ్ అయ్యాక ఈవినింగ్ టైంలో ఓ ఆరెంజ్ ఇస్తాను. షుగర్ ఉంది కదా, ఎక్కువ స్వీట్ ఫ్రూట్స్ అనేది తినొద్దు కదా, అందుకే ఓన్లీ ఆరెంజ్ మాత్రమే ఇస్తాను. ఇక మళ్ళీ evening tea and bread, night rice. ఇక డైలీ ఇదే డైట్ ఆమెది. ఇదండి అమ్మమ్మ డైట్ ప్లాన్. మీకు ఈ వీడియో మీకు నచ్చితే please like and share. Siri Talks వాళ్ళనైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మరొక మంచి వ్లాగ్తో కలుద్దాం.